Welcome to DTeluguMedia. ఇవాళ బర్నింగ్ టాపిక్ బీసీ రిజర్వేషన్ చట్టం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా సవాలుగా, ప్రెస్టీషియస్గా తీసుకున్న అంశం బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. మరి ఇది విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల రాజకీయ రిజర్వేషన్, ఈ మూడు రంగాలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నిస్తున్నట్లుగా ప్రకటించింది. ఆ దిశగా రాష్ట్ర శాసనసభచే ఒక బిల్లును కూడా ఆమోదింపచేసి రాష్ట్రపతి పరిశీలనకు పంపింది. మరి ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఒక చర్చ మొదలైంది. అదేనండి, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం సాధ్యపడుతుందా? అమలు పరచడం సాధ్యమవుతుందా? ఒకవేళ అమలు పరిచే సాధ్యమైతే గత ప్రభుత్వాలు ఎందుకు బీసీలకు రిజర్వేషన్లు కల్పించలేదు అనేది ఇక్కడ ప్రధాన సమస్య. గత ప్రభుత్వాలు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించకపోవడానికి, ప్రస్తుత ప్రభుత్వం 42% రిజర్వేషన్ కల్పించడానికి ప్రధానంగా ప్రస్తుత ప్రభుత్వానికి అడ్డంకిగా ఉంది. అలాగే గత ప్రభుత్వాలు కూడా అడ్డంకిగా భావించిన అంశం సుప్రీంకోర్టు పలుమార్లు ప్రకటించిన తీర్పు. అవునండి, మరి సుప్రీంకోర్టు పలుమార్లు ప్రకటించిన ఆ తీర్పు బీసీ రిజర్వేషన్లు, ముఖ్యంగా 42% రిజర్వేషన్లు కల్పించడానికి ప్రధాన అడ్డంకిగా మారాయి. అవును, 1963లో దేవదాసన్ కేసు సందర్భంగా తొలిసారిగా, 1964లో ఎంఆర్ బాలాజీ కేసు సందర్భంగా రెండవసారి, 1993లో ఇందిరా సహాని కేసు సందర్భంగా మూడవసారి, 2007లో అశోక్ కుమార్ ఠాగూర్ కేసు సందర్భంగా నాలుగవసారి. సో 50%కి మించి రిజర్వేషన్లు అమలు చెయ్యొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు 4 సార్లు తన తీర్పు ద్వారా స్పష్టతనిచ్చింది. రిజర్వేషన్ల పైన ఒక స్పష్టమైన గైడ్ లైన్స్ కూడా ప్రకటించింది సుప్రీంకోర్టు. కులం మరియు మతం ప్రాతిపదికన ఏ ఒక్కరికి రిజర్వేషన్లు కల్పించొద్దు, వెనుకబాటుతనాన్ని మాత్రమే ప్రమాణంగా తీసుకొని రిజర్వేషన్లు కల్పించాలి. ఆయా వర్గాలకు కల్పించే రిజర్వేషన్లు 50%కి మించరాదు. ఇవి సుప్రీంకోర్టు రిజర్వేషన్ల పైన ఇచ్చిన గైడ్ లైన్స్. మరి 50% అనే ఆ గోడ లేదా కంచెని ఇవాళ బద్దలు కొట్టడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైందా అంటే సిద్ధమైందనే చెప్పొచ్చు. మరి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ బీసీ రిజర్వేషన్ బిల్లు లేదా చట్టానికి సో తన మాతృ సంస్థ అయిన కాంగ్రెస్ పార్టీ సో ఇండియా వైజ్ గా మద్దతును కూడగట్టే ప్రయత్నం చేస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది.
సో మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న మల్లికార్జున ఖార్గే గారు, వీరు బీసీ రిజర్వేషన్లని అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వానికి చట్టపరమైన న్యాయపరమైన సమస్యలు అసలు ఏవీ లేవు. ఎందుకంటే Narendra Modi government so EWS reservation 10% కల్పించింది. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎప్పటి నుండి అయితే అమల్లోకి వచ్చిందో అప్పటి నుండి కోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 50% మించొద్దు అన్న ఆ కండిషన్ అప్పుడే బ్రేక్ అయిపోయింది. కాబట్టి సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమల్లోకి వచ్చినప్పటి నుండి మన దేశంలో 50% మించి రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. కాబట్టి బీసీ రిజర్వేషన్ల అమలుకు తెలంగాణ ప్రభుత్వానికి చట్టబద్ధంగా న్యాయపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు అని వ్యాఖ్యానించారు మల్లికార్జున ఖార్గే. మరి వారు ఇంకో మాటను కూడా అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు దళితుల సమస్యలని, ఆదివాసీల సమస్యలని, మైనారిటీల సమస్యలని, మహిళల సమస్యలని వెంటనే పరిష్కరించడానికి చట్టబద్ధ చర్యలను చేపట్టింది, వాళ్లకు వెన్నంటి నిలబడింది. కానీ కాంగ్రెస్ పార్టీ బీసీల సమస్యలను పరిష్కరించడంలో వెనకబడిపోయింది. అది బీజేపీ పార్టీకి అనుకూలంగా మారింది. అంటే మన వెనకబాటుతనమే బీజేపీకి కలిసి వచ్చింది. కాబట్టి బీజేపీ దాన్ని ఆసరాగా తీసుకొని ఈడబ్ల్యూఎస్ రూపంలో రిజర్వేషన్ కల్పించి సో ఇవాళ బీసీలకు కూడా మద్దతుగా సో తాను రిజర్వేషన్లు చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అది ప్రయత్నిస్తోంది. కాబట్టి మన వెనుకబాటుతనమే బీజేపీకి కలిసి వచ్చింది తప్ప సో ఇక్కడ బీజేపీ కొత్తగా ఆయా వర్గాలను ఉద్ధరించిందేమీ లేదు అని చెప్పి చాలా సున్నితంగా అటు కాంగ్రెస్ పార్టీని ఇటు బీజేపీ పార్టీని రెండు వైపులా విమర్శించారు. సో ఇక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అలాగే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు, మరి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో చాలా విలువైన సమాచారం ఉంది. తెలంగాణ మోడల్ అభివృద్ధి విధానం దేశానికి ఆదర్శంగా మారింది. తెలంగాణ ప్రభుత్వం అనుసరించే విధానాలు సో గల్లీ స్థాయిలో అభివృద్ధి లక్ష్యాలను కూడా సమీక్షించడానికి, నిర్ణయించడానికి సాధ్యపడుతుంది అని చెప్పి సో తెలంగాణలో జరిగిన కుల గణనని ఉద్దేశించి ఆయన వ్యాఖ్యానించారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం బీసీలకు కల్పించే రిజర్వేషన్లకి ఇండియా వైజ్గా మద్దతు కూడగట్టడం సాధ్యపడుతుంది, అది అసాధ్యమైన విషయం ఏమీ కాదు అని చెప్పి చాలా స్పష్టంగా బీసీ రిజర్వేషన్ చట్టానికి మద్దతును పలికారు రాహుల్ గాంధీ గారు.
సో ఇక నిపుణుల కమిటీ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న కంచ ఐలయ్య గారు, ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు సో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం చట్టబద్ధంగా న్యాయపరంగా ఎలాంటి సవాళ్లు లేవు. ఎందుకంటే సో ఇక్కడ రాజ్యాంగ పరంగా నిపుణుల సలహాలు సూచనల మేరకే ఈ నిర్ణయాన్ని, ఈ బిల్లును రూపొందించింది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి సో ఎక్కడ కూడా న్యాయపరమైన చట్టపరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశమే లేదు అని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఇక తెలంగాణ బీజేపీ అధ్యక్షులుగా పదవి చేపట్టిన నూతన నాయకులు రామచంద్రారావు గారు. మరి రామచంద్రారావు గారు సో వృత్తిరీత్యా న్యాయవాది. సో మరి హైదరాబాద్ బార్ కౌన్సిల్ అసోసియేషన్లో సీనియర్ మోస్ట్ అడ్వకేట్, అలాగే గతంలో ఎమ్మెల్సీగా కూడా రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. ప్రస్తుతం సో సెంట్రల్లో అధికార పార్టీ అయిన బీజేపీకి తెలంగాణలో అధ్యక్షులుగా పనిచేస్తున్నవారు. మరి వీరు సో తెలంగాణ బీజేపీ అధ్యక్షుల హోదాలో తొలిసారిగా ప్రెస్ మీట్ పెట్టి చాలా ఆసక్తికరంగానే మాట్లాడారు. తెలంగాణ ప్రభుత్వం వృధా ప్రయాసకు పాల్పడుతోంది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు విరుద్ధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం చేసి దాన్ని అమలు కాకుండా కోర్టు కొట్టివేసే అవకాశం ఉంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వృధా ప్రయాసకు పాల్పడుతోంది. చట్టబద్ధంగా న్యాయపరంగా 42% రిజర్వేషన్ అయితే అమలు సాధ్యపడదు. సో కోర్టు గైడ్ లైన్స్ అది విరుద్ధమైన ప్రక్రియ అవుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం సో ఓటు బ్యాంకు పాలిటిక్స్ వదిలేసి ఆచరణ సాధ్యమయ్యే నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి సో వారు ఆసక్తికరంగా మాట్లాడారు. సో మరి ఈ విధమైన చర్చ తెలంగాణ వేదికగా జరుగుతోంది. ఓకేనా? సో ఈ విధమైన చర్చ తెలంగాణ వేదికగా జరుగుతోంది కాబట్టి అసలు రిజర్వేషన్లకు వచ్చిన సమస్య ఏంటి అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పే దీనికి ప్రధాన సమస్య. కాబట్టి ఆయా వర్గాలకు కల్పించిన రిజర్వేషన్లు 50% మించొద్దు అని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు ఇక్కడ ప్రధాన సవాలుగా మారింది. ఇక అదే సుప్రీంకోర్టు రిజర్వేషన్ల పైన మరో స్పష్టమైన తీర్పును కూడా ప్రకటించింది. 2007లో అశోక్ కుమార్ ఠాగూర్ కేసు సందర్భంగా 1973 మే తరువాత 9th షెడ్యూల్లో చేర్చిన ప్రతి చట్టాన్ని కూడా మేము న్యాయ సమీక్షకు గురి చేస్తాము, we can reopen అని చెప్పి చాలా క్లియర్ గా ప్రకటించింది. ఎప్పుడు? 2007 అశోక్ కుమార్ ఠాగూర్ కేసు సందర్భంగా.
అంటే దాని అర్థం ఏంటి? 1951లో 9th షెడ్యూల్ని ఏ చట్టాల రక్షణ కోసమైతే చేర్చారో ఆ ఉద్దేశానికి మేము కూడా కట్టుబడి ఉన్నాం. కానీ 9th షెడ్యూల్ని ఏ ఉద్దేశం కోసం చేర్చారో ఆ ఉద్దేశాన్ని కాపాడుతూనే ఆ షెడ్యూల్ని దుర్వినియోగం చేసే ఉద్దేశంతో చేర్చబడిన అదనపు చట్టాలు న్యాయ సమీక్ష గురి చేస్తాము, న్యాయ సమీక్ష పరిధిలో వాటిని పరిశీలిస్తాము అని చెప్పి స్పష్టతనిచ్చింది. కాబట్టి సో ఇవాళ తెలంగాణలో రాజ్యసభ సభ్యులుగా, మాజీ బీజేపీ అధ్యక్షులుగా, అలాగే సో బీజేపీ జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులుగా పనిచేస్తున్న వారు లక్ష్మణ్ గారు మరి రాజ్యసభ సభ్యులుగా కూడా ఉన్నారు. మరి లక్ష్మణ్ గారు ఎప్పటి నుండో డిమాండ్ చేస్తున్నారు బీసీ రిజర్వేషన్లను 9th షెడ్యూల్లో చేర్చండి అని. మరి సొంత పార్టీయే సెంట్రల్లో అధికారంలో ఉంది, అయినా ఆయన డిమాండ్ నెరవేరట్లేదు. దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే అశోక్ కుమార్ ఠాగూర్ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా ప్రకటించింది, 9th షెడ్యూల్ని రాజ్యాంగంలో చేర్చింది రెండు రకాల చట్టాలను రక్షించడానికి మాత్రమే. ఒకటి ఎస్సీ ఎస్టీలకు విద్యాలయాలలో కల్పించిన రిజర్వేషన్లకు రక్షణ కల్పించడం, అలాగే కమతాల గరిష్ట పరిమితి చట్టాలకు రక్షణ కల్పించడానికి మాత్రమే 9th షెడ్యూల్ని రాజ్యాంగంలో చేర్చి 9th schedule పైన న్యాయ సమీక్ష అధికార పరిధిని మినహాయించారు. కానీ ఆ తర్వాత ప్రభుత్వాలు ఆ ఉద్దేశాన్ని పక్కకు పెట్టి న్యాయ సమీక్ష పరిధిలోకి రాదు కాబట్టి 9th షెడ్యూల్లో ఏ చట్టమైనా వేయొచ్చు అని చెప్పి అడ్డగోలు చట్టాలన్నీ అందులో వేస్తూ సో 12 చట్టాలతో మొదలైన 9th షెడ్యూల్ని 2010 నాటికి 284 చట్టాలతో దాన్ని నింపారు. కాబట్టి మరి 2007లో అశోక్ కుమార్ ఠాగూర్ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, 9th షెడ్యూల్ని రాజ్యాంగంలో చేర్చిన ఉద్దేశాన్ని మేము గౌరవిస్తున్నాం, ఆ ఉద్దేశాన్ని మేము కూడా పరిరక్షిస్తాం. కానీ ఆ షెడ్యూల్ని మిస్యూజ్ చేయటానికి, ఆ షెడ్యూల్ని మిస్యూజ్ చేసే ఉద్దేశంతో నూతనంగా చేర్చిన ప్రతి చట్టాన్ని న్యాయ సమీక్షకు గురి చేస్తాము, న్యాయ సమీక్ష పరిధిలో వాటిని పరిశీలిస్తాము అని ప్రకటించింది. అందుకే సో గతంలో కేసీఆర్ ప్రభుత్వం కూడా మైనారిటీలకు 16% రిజర్వేషన్ కల్పిస్తాము అనే హామీ, గిరిజనులకు 10% రిజర్వేషన్ కల్పిస్తాము అనే హామీని అమలు చేయడం సాధ్యం కాలేదు. అలాగే అమిత్ షా గారు కూడా పలుమార్లు కేసీఆర్ గవర్నమెంట్ కోర్టు తీర్పుకు విరుద్ధమైన నిర్ణయాలు తీసుకోవడానికి రాజకీయంగా ఓటు బ్యాంకు పాలిటిక్స్ కు పాల్పడుతుందే కానీ అది ఆచరణ సాధ్యం కాదు అని చెప్పి గతంలో కేసీఆర్ ప్రభుత్వాన్ని విమర్శించిన సందర్భాలు కోకొల్లలు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ను కూడా బీజేపీ వాళ్ళు ఆ విధంగానే విమర్శిస్తున్నారు.
సో కోర్టు తీర్పు ప్రకారం 50%కి మించి రిజర్వేషన్లు ఉండొద్దు. మరి ప్రస్తుతం ఎస్సీలకి 17% వరకు రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు 7% వరకు రిజర్వేషన్ ఉంది. మరి బీసీలకు ఆల్రెడీ సో గతంలో 34% ఉంటే తెలంగాణ ప్రభుత్వం 23%కి కుదించింది. ఇక ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% అమల్లో ఉంది. కాబట్టి మరి ఇప్పుడు బీసీల రిజర్వేషన్ను అమాంతం 42%కు పెంచితే తెలంగాణలో అన్ని రిజర్వేషన్లు కలిపి 70%కి చేరుతాయి. కాబట్టి మరి కోర్టు తీర్పు ప్రకారం 50%కి మించితే అశోక్ కుమార్ ఠాగూర్ కేసులో ఇచ్చిన తీర్పు ప్రకారం 1973 తర్వాత 9th షెడ్యూల్లో చేర్చిన చట్టాలైనా లేదా కోర్టు తీర్పులకు విరుద్ధంగా ఉన్న చట్టాలైనా న్యాయ సమీక్షకు గురి చేస్తాము అని ప్రకటించింది. కాబట్టి మరి ఇప్పుడు అశోక్ కుమార్ ఠాగూర్ కేసుని మనం దృష్టిలో పెట్టుకుంటే తెలంగాణ ప్రభుత్వం చేసే ఈ సాహసం, తెలంగాణ ప్రభుత్వం చేసే చట్టపరమైన న్యాయపరమైన ఈ నిర్ణయాలు చెల్లుబాటు అవుతాయా, అమలు సాధ్యపడుతుందా అనేది ప్రశ్నార్థకమే. ఏం జరుగుతుందో wait and watch. Thank you. Please subscribe our channel and support me.